ఇవాళ ఏం చేసింది ఎరికైనా ఎప్పుడన్నా వాన పడితే ఇట్లనే పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈరోజు కాదు పంతొమ్మిది వందల ఎనిమిది అంటే నూట పదిహేడు ఏళ్ళ కిందట హైదరాబాద్కు వరదలు వచ్చింది మూసి అప్పుడు నిజాం ఉండే నిజాం ఏం చేసిండు మళ్ళీ ఎప్పుడు ఇట్లా రావద్దు హైదరాబాద్కు వరదలు అని చెప్పి ఆ మూసీ మీద రెండు చెరువులు కట్టిండు పెద్దకి గండిపేట అంటాం చూడు మనం ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ఆ రెండు చెరువులు కట్టిండు కట్టి ఎందుకు కట్టిండీ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అంటారు వాటి వెళ్ళి వరద వచ్చిన అందులో ఆపుకొని నీళ్ళు ఆపుకొని కిందికి మెల్లమెల్ల ఇడ్చుకుంటూ పోతే కిందికి సిటీ మునిగది అంటే ఏం చేయాలి వాతావరణ శాఖ కూడా చెప్తాడు వచ్చే వారం పెద్ద వర్షం రేపు ఎల్లుండి పెద్ద వర్షం పడి అని చెప్తాడు చెప్తే ఏం చేయాలి గవర్నమెంట్ ముందా చెరువు మొత్తం ఖాళీ చేయాలి అన్న కాల్ చేయాలి బుదాపరణ వర్షం పడితే కూడా పైకి వెళ్ళి నీళ్ళు వస్తే కూడా సిటీ మునిగిపోకుండా కింద పేదోళ్ళకి ఇబ్బంది కాకుండా ఆ చెరువుల నీళ్ళు ఆపుకుంటాం ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ ఎత్తి కిందికి మెల్లమెల్లగా ఎత్తిమినాన్గా కిందికి నీళ్ళు ఇచ్చి పెడతాం ఎవడైనా చేసేది కాదే అదైనా ప్రభుత్వాలు కూడా చేయి అధికారులు చేయాలి కానీ రేవంత్ రెడ్డి అంత కిరాతకుడు అంటే నిన్న కావాలని తెలుసా నిన్న క్లౌడ్ బర్స్ట్ ఉంది వర్షం పడుతుందని వాతావరణ శాఖ చెప్పింది చెప్పితే కూడా కావాలని మూసీ ప్రాజెక్ట్ చేయాలంటే ఆడ ఇండ్లు మునగాలే నేను అనుకున్నట్టు మూసీలో లక్ష యాభై వేల కోట్లు కొల్లగొట్టాలంటే వీళ్ళని ముంచాలని చెప్పి చెరువు ఖాళీ చేయకుండా కావాలని అట్లనే నింపి పెట్టిండు నింపిపెట్టి ఇవాళ ఎగ్దాం ఒకటేసారి పదిహేను గేట్లు ఎత్తిండు ఎత్తవరకు ఏమైంది ఇలా ఇమ్లీబాన్ బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయింది మొట్టమొదటిసారి చరిత్రల ఇమ్లీబాన్ బస్ స్టాండ్ లో ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయి ఇది వరకు మనం పోలేదా ఇమ్లీబాన్ బస్ స్టాండ్ చూడలేదు వరకు ఇవాళ అది కూడా మునిగింది ఎందుకు ఒక్కటే కారణం ఏం చెప్పదలుచుకున్నాడు రేవంత్ రెడ్డి నువ్వు మీరు మూసి వద్దంటున్నారు కదా నేను చేయాలనుకుంటే ఇక ఆ పేదోళ్లను ముంచి ఇక నిలగొట్టి అట్లనన్నా చేస్తా అనే తందుకు ఇవాళ అంతా కిరాతకంగా ప్రవర్తన చేస్తారు ఇవాళ ఏం చేసిండే